అందరికీ నమస్కారం. మీ ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మోటారు కారులో శవం ఆరో భాగం, రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? రాజారావు రెండు నిమిషాలు మాట్లాడలేదు. చేతికున్న గడియారాన్ని ఉంగరాలని చూస్తూ కూర్చున్నాడు. యుగంధర్, నన్ను ఈ ప్రశ్నలు అడగడానికి మీకేం అధికారం ఉంది అన్నాడు చివరికి. నాకేమీ అధికారం లేదు, మీకు అభ్యంతరం లేకపోతేనే చెప్పండి అన్నాడు యుగంధర్. మీరు ఈ ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నారో చెప్పగలరా? యుగంధర్ రాజారావు కళ్ళల్లోకి చూశాడు. జనార్దన్ రావు శవం కనిపించిన సంగతి అతనికి ఇంకా తెలియదని నిర్ధారణ చేసుకున్నాడు. తన మాట పాటించి ఇన్స్పెక్టర్ ఆ విషయం పైకి పొక్కనివ్వలేదు. యాక్సిడెంట్ చేసింది మీరేనని నిర్ధారణ చేసేందుకు అడుగుతున్నాను. రాజారావు నవ్వాడు. యాక్సిడెంట్ చేసింది నేనేనని ఒప్పుకున్నాను. నష్టపరిహారం కింద పదివేలు ఇచ్చాను. యాక్సిడెంట్ చేసింది నేను కాకపోతే నష్టపరిహారం ఎందుకు ఇస్తాను? యుగంధర్ కూడా నవ్వాడు. జవాబేం చెప్పలేదు. అన్నట్టు మరో ప్రశ్న, మీకు పచ్చరంగు హిల్మన్ కారు ఒకటి ఉంది కదూ? అవును ఉంది అన్నాడు Rajarao. M D B I zero two one two two నెంబర్దేనా? అవును. ఎందుకు? ఆవేళ యాక్సిడెంట్ జరిగింది ఆ కారులో వెళ్తున్నప్పుడేనా? కాదు, నల్ల చెవర్లీలో వెళ్తుండగా యాక్సిడెంట్ జరిగింది. అయితే మీ హిల్మన్ ఎక్కడుంది ఇప్పుడు? మా ఆవిడ బయటికి వెళ్ళిందేమో నాకు తెలియదు, లేకపోతే షెడ్లోనే ఉండి ఉంటుంది అన్నాడు రాజారావు. దయచేసి ఆ రోజు సాయంత్రం హిల్మన్ ఎవరైనా బయటికి తీసుకెళ్లారా లేక షెడ్లో ఉందో మీ నౌకర్ని అడిగి చెప్తారా? రాజారావు కనుబొమ్మలు ముడిచి బల్ల మీద గంట కొట్టాడు. నౌకరు పరిగెత్తుకుంటూ వచ్చాడు. మూడు రోజుల కిందట, అంటే జనార్దన్ రావు ఇంట్లో శవం కనిపించిన రోజు సాయంత్రం అమ్మగారు హిల్మన్ కారులో బయటికి వెళ్ళారేమో కనుక్కునరా అని చెప్పాడు రాజారావు నౌకరుతో. నౌకరు కదలలేదు, అక్కడే నిలబడ్డాడు. ఎందుకు నిలబడ్డావు? వెళ్ళు, త్వరగా వెళ్ళి కనుక్కురా అన్నాడు. అది కాదు సార్. ఏమిటది? మన ఇంట్లో ఉండేవారే విశ్వనాథం గారు, ఆయన ఆ వేళ మధ్యాహ్నం హిల్మెన్ తీసుకెళ్లారండి. ఎవరితో చెప్పి తీసుకెళ్ళాడు? మీరు తీసుకెళ్ళమని చెప్పారన్నారు. అబద్ధం, నేను తీసుకెళ్ళమనలేదు. ఆ కారును మళ్ళీ ఎప్పుడు తీసుకొచ్చి షెడ్లో పెట్టాడు? అడిగాడు యుగంధర్. ఎప్పుడొచ్చింది నేను చూడలేదండి, రాత్రి పది గంటలకు లేదు, మర్నాడు పొద్దున్న చూస్తే ఉంది అన్నాడు. నన్ను అడగకుండా అబద్ధం చెప్పి ఏదో తన పని మీద నా కారు తీసుకెళ్ళాడా? కొంచెం చనువిస్తే నెత్తికెక్కుతారు వీళ్ళు. అయినా చచ్చిపోయిన మనిషిని గురించి ఇప్పుడు చెడ్డగా అనుకోవటం ఎందుకులేండి అన్నాడు రాజారావు. రాజారావు గారు, నేను మొదట అడిగిన ప్రశ్నకు జవాబు చెప్తారా? అడిగాడు యుగంధర్ మళ్ళీ. జ్ఞాపకం చేసుకుని చెప్తాను ఉండండి అని ఐదు నిమిషాలు ఏదో ఆలోచిస్తున్నట్టు కూర్చున్నాడు రాజారావు. ఆ రోజు ఐదు గంటలకి జనార్దన్ రావు బెంగళూరుకు బయలుదేరాడు. అతన్ని పంపించి నేను ఆఫీస్ నుంచి బయలుదేరాను. తిన్నగా ఇలియట్స్ బీచ్కి వెళ్ళాను. చీకటి పడేంతవరకు బీచ్లోనే ఉన్నాను. తర్వాత బయలుదేరి వస్తూ ఉండగా పానగల్ పార్క్ దగ్గర యాక్సిడెంట్ అయింది. ఆ గాబరాలో కారు తాంబరం వైపు తోలుకుపోయాను. చాలా దూరం వెళ్ళి రాత్రి బాగా పొద్దుపోయాకొచ్చాను. పన్నెండు దాటింది అన్నాడు రాజారావు.
Thanks అంటూ యుగంధర్ లేచాడు. రెండు అడుగులు ముందుకు వేసి చటక్కన వెనక్కి తిరిగి, మీ దగ్గర టైప్ మిషన్ ఉందా అని అడిగాడు. ఉంది. ఎందుకు? మీరు అకస్మాత్తుగా విచిత్రమైన ప్రశ్నలు వేస్తారే అన్నాడు రాజారావు. చూడొచ్చా? నిరభ్యంతరంగా అంటూ రాజారావు గదిలో మూల బల్ల మీద ఉన్న టైప్ రైటర్ మిషన్ చూపించాడు. కొత్త హాల్డా టైప్ రైటర్ అది. యుగంధర్ జాగ్రత్తగా దాన్ని పరిశీలించి చూశాడు. రాజారావు వైపు తిరిగి, కొత్తగా కొన్నట్టున్నారే? అవును. ఎన్ని రోజులైంది? మూడు రోజులు. అంతకుముందు ఇంకో మిషన్ ఉండేదా? లేదు అన్నాడు రాజారావు. రాజారావు దగ్గర సెలవు తీసుకుని యుగంధర్ ఇంటికి వెళ్ళాడు. ఆఫీస్ గదిలో అటూ ఇటూ పచార్లు చేస్తూ ఏదో తీవ్రంగా ఆలోచించసాగాడు. అరగంట దాటింది. రాజు వచ్చాడు. కనుక్కున్నావా అడిగాడు యుగంధర్. ఆ అని కూర్చున్నాడు రాజు. దీక్షితులు ఆ రోజు సాయంకాలం ఐదు గంటలకు ఇంట్లో నుంచి బయ ఆరు గంటలకు ఇంట్లో నుంచి బయలుదేరాడట. గిండీలో ఉన్న ఒక స్నేహితుడి ఇంటికి వెళ్ళాడట. గిండీ నుంచి దాదాపు ఏడు గంటలకు బయలుదేరాడట. బాగా తాగి ఇంటికి ఏడు ముప్పావుకొచ్చాడట. తిన్నగా తన గదిలోకి వెళ్ళి పడుకున్నట్ట. తెల్లారేది కానీ లేవలేదట. ఈ విషయాలన్నీ నువ్వెలా తెలుసుకున్నావు అడిగాడు యుగంధర్. వంటవాడితో స్నేహం చేశాను. అతను బ్రహ్మచారి. దీక్షితుల ఇంట్లో చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నాడు. దీక్షితుల అంతరంగిక విషయాలు తనకు చాలా తెలుసు. దీక్షితులు తరచుగా గిండీలో ఉన్న అతని స్నేహితుడింటికి వెళుతూ ఉంటాడని, తాగుతాడని చెప్పాడు. గిండి నుంచి వచ్చాక తెల్లవారేదాకా దీక్షితులు ఎక్కడికి వెళ్ళలేదని, గదిలో నిద్రపోయాడని ఖచ్చితంగా చెప్పాడు. నేను గిండీకి వెళ్ళి వాకప్ చేశాను. దీక్షితులు సాయంకాలం ఆరు గంటలకు అక్కడికి రావటం చూశామని కొందరు చెప్పారు అన్నాడు రాజు. సరే పదా పోదాం అన్నాడు యుగంధర్. రాజు ఎక్కడికని అడగలేదు. అడిగినా ప్రయోజనం ఉండదు. జవాబు యుగంధర్ మెదడులో ఆలోచనలు శరవేగంతో పరిగెత్తుతున్నాయి. తను ప్రశ్నలు వేసి ఆ ఆలోచన క్రమానికి అడ్డు తగలకూడదని రాజుకు తెలుసు. హాల్డా టైప్రైటర్ కంపెనీ దగ్గర కారు ఆపి లోపలికెళ్ళి మేనేజర్ని కలుసుకున్నాడు యుగంధర్. యుగంధర్కి ఆ కంపెనీ మేనేజర్తో పరిచయం ఉంది. యుగంధర్ని చూస్తే ఆయనకి చాలా గౌరవం. మూడు రోజుల కిందట రాజారావు అనే ఆయన మీ దగ్గర ఒక కొత్త టైప్రైటర్ కొన్నారట కదా అడిగాడు యుగంధర్. అవును కొన్నారు అన్నాడు మేనేజర్. ఆయన దగ్గర ఉన్న పాత టైప్రైటర్ మీకు ఇచ్చారట కదా అడిగాడు యుగంధర్. అవును. అది నాకు ఒకసారి చూపిస్తారా? బాగుంటే నేను కొనుక్కుంటాను. సారీ, దాన్ని ఇంకా మేము రీకండిషన్ చేయలేదు. పర్వాలేదులేండి. రెండు నిమిషాల్లో ఆఫీసు నౌకరు పాత టైప్రైటర్ తెచ్చి బల్ల మీద పెట్టాడు. యుగంధర్ ఓ తెల్ల కాగితం తీసుకుని దాని మీద టైప్ చేశాడు. దీని ఖరీదు ఎంత? నూట యాభై. యుగంధర్ యాభై రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాడు. మళ్ళీ వచ్చి మిగతా నూరు రూపాయలు ఇచ్చి డెలివరీ తీసుకుంటానని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. తిన్నగా ఇంటికొచ్చి ఫైలు తీసి కారు ప్రమాదాన్ని గురించి ఇదివరకు వచ్చిన ఉత్తరాలతో తను టైప్ చేసి తెచ్చిన కాగితం పోల్చి చూశాడు. తర్వాత ఛాంబర్ ఆఫ్ కామర్స్ సెక్రటరీకి ఫోన్ చేసి పది నిమిషాలు మాట్లాడాడు. యుగంధర్ దీర్ఘంగా ఆలోచిస్తూ గదిలో అటు ఇటు పచారులు చేయసాగాడు. రాజు యుగంధర్ని రెప్పవాల్చకుండా చూస్తూ కూర్చున్నాడు. అరగంట దాటింది. యుగంధర్ ఏదో నిర్ణయానికి వచ్చినట్టు తలాడించి టెలిఫోన్ దగ్గరికి వెళ్ళాడు. ఓ నెంబర్ డైల్ చేశాడు. టెలిఫోన్లో ఎవరో పలికారు. హలో, ఊర్మిళాదేవి గారు ఉన్నారా అని అడిగాడు యుగంధర్. రెండు నిమిషాల్లో ఊర్మిళాదేవి ఫోన్లో పలికింది. నేను యుగంధర్ని, అవసరంగా మీతో మాట్లాడవలసి ఉంది, దయచేసి ఒకసారి మా ఇంటికి రాగలరా అని అడిగాడు. టెలిఫోన్ పెట్టేసి మళ్ళీ ఇంకో నెంబర్ డయల్ చేశాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు పలికాడు. విశ్వనాథం శవం కనపడ్డ కారులో మీకు సిగరెట్ పీకలు దొరికాయని చెప్పారే, వాటిని తీసుకుని వెంటనే మా ఇంటికి రండి అని చెప్పాడు. తర్వాత రాజుకి ఏదో చెప్పి ఎక్కడికో పంపాడు. ఇక ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు యుగంధర్ ఆఫీస్ హడావిడి వచ్చేవారు. ఎందుకు యుగంధర్ నన్ను రమ్మన్నారు? ఇవిగో ఆ సిగరెట్ పీకలు అంటూ ఓ చిన్న కాగితం పొట్లం బల్ల మీద పెట్టాడు స్వరాజ్యరావు. యుగంధర్ ఆ పొట్లం విప్పి అందులో ఉన్న సిగరెట్ పీకలను పరీక్షగా చూశాడు. ఇవి చార్మినార్ సిగరెట్ పీకలు, విశ్వనాథం కాల్చి పారేసినవే అంటూ కొంచెం ఆశాభంగంతో మళ్ళీ పొట్లం కట్టి వాటిని ఇన్స్పెక్టర్కి ఇచ్చాడు. ఇంతకీ నన్ను ఎందుకు రమ్మన్నది చెప్పలేదు మీరు అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ ఇన్స్పెక్టర్ని చూసి, my dear Swarajyarao, విశ్వనాథాన్ని జనార్దన్ రావుని ఎవరు హత్య చేసింది గ్రహించాను, అది చెప్పడానికి రమ్మన్నాను అన్నాడు. మరి చెప్పండి, ఎవరు చేశారు? కొంచెం ఆగండి, ఇప్పుడు ఇక్కడికి ఒక స్త్రీ వస్తుంది, ఆమె చెప్పేది ముందు వినండి అని యుగంధర్ చెప్తూ ఉండగా నౌకరు వచ్చి, మిమ్మల్ని చూడటానికి ఎవరో ఆమె వచ్చింది, పేరు ఊర్మిళాదేవి అట. యుగంధర్ రాజును చూశాడు. రాజు వసారాలోకి వెళ్ళి ఊర్మిళాదేవిని గదిలోకి తీసుకొచ్చాడు. రండి కూర్చోండి అన్నాడు యుగంధర్. ఊర్మిళాదేవి కుర్చీలో కూర్చుంటూ ఇన్స్పెక్టర్ని పరకాయించి చూసింది. ఊర్మిళాదేవిని స్వరాజ్యరావు రెప్ప వాల్చకుండా చూశాడు. ఇన్స్పెక్టర్, ఈమెను మీకు పరిచయం చేయనివ్వండి. ఈమె ఊర్మిళాదేవి గారు, రాజారావు గారి భార్య. ఈయన నా స్నేహితుడు స్వరాజ్యరావు, పోలీస్ ఇన్స్పెక్టర్ అన్నాడు యుగంధర్. మీరు నన్నెందుకు రమ్మన్నారు యుగంధర్, దయచేసి చెప్పండి అడిగింది ఊర్మిళాదేవి. యుగంధర్ సిగరెట్ వెలిగించి కుర్చీలో జారగిలబడి రాజును చూశాడు. రాజు యుగంధర్ ఉద్దేశం గ్రహించి లేచి వెళ్ళి గదిలో ఓ మూల ఊర్మిళాదేవి వీపు వెనకగా కూర్చున్నాడు. అతని ఒళ్ళో ఒక తెల్ల కాగితాల పుస్తకం, చేతిలో పెన్సిలు ఉన్నాయి. ఊర్మిళాదేవి గారు, దయచేసి మీరు నాకు నిజం చెప్తారా అడిగాడు యుగంధర్. ఊర్మిళ ఆ ప్రశ్న తనకు అర్థం కానట్టుగా ఆశ్చర్యంతో యుగంధర్ని చూసింది. మీకు నేను ఎప్పుడూ అబద్ధాలు చెప్పాను అందామె. అబద్ధం చెప్పరనే నమ్మకంతోనే నిజం చెప్పమని కోరుతున్నాను. నాలుగు రోజుల క్రితం సాయంత్రం ఏడున్నరకు మీరు ఎక్కడున్నారు అడిగాడు యుగంధర్. ఊర్మిళ పెదెముల మీద అంతవరకు ఉన్న చిరునవ్వు అంతర్ధానమైంది. పెదెమలు బిగించి యుగంధర్ని అనుమానంతో చూస్తూ ఎందుకు అడుగుతున్నారు అంది. యుగంధర్ లేచి నిలబడ్డాడు. గదిలో పచార్లు చేస్తూ, ఊర్మిళాదేవి గారు, సర్వస్వతంత్రమైన దేశంలోని పౌరులం మనం. అన్యాయం, అక్రమం, దౌర్జన్యం ఎక్కడ జరిగినా వాటిని ప్రతిఘటించడం ప్రతి మనిషి తన విధిగా భావించాలి. అప్పుడే సాంఘిక జీవనం అభివృద్ధి కావటానికి వీలుంటుంది. ఎవరు ఎలా పోతే నా విషయం నేను చూసుకుంటాననే తత్వం సంఘానికి చాలా ప్రమాదకరం. యుగంధర్ మాటలకు అడ్డం వచ్చి, ఈ ఉపోద్ఘాతం దేనికో నాకు అర్థం కావట్లేదు అన్నది ఊర్మిళాదేవి చికాగ్గా.
చెప్తాను వినండి. నాలుగు రోజుల కిందట పానగల్ పార్క్ దగ్గర ఒక కారు యాక్సిడెంట్ జరిగింది. రఘు అనే యువకుడు కారు కింద పడ్డాడు. అతను పోస్టాఫీస్ గుమస్తా. కాలు విరిగి ఆజన్మాంతం కుంటివాడైపోయాడు. యాక్సిడెంట్ చేసిన కారు ఆగకుండా వెళ్ళిపోయింది. ఆ కారు సమాచారమేమీ తెలియలేదు. కానీ అని ఏదో చెప్పబోయి ఆగింది ఊర్మిళాదేవి. అవును, ఆ కారు నెంబరు తెలియజేస్తూ ఎవరో నాకు ఆకాశరామన్ ఉత్తరం రాశారు. నిజమే, కానీ దానివల్ల ప్రయోజనం ఏమిటి? ఆ కారు యజమాని దగ్గర కొంత డబ్బు గుంజి కాలు విరిగిన దురదృష్టవంతుడికి ఇవ్వచ్చు. కళ్ళు మూసుకుని ఒళ్ళు తెలియకుండా కారు తొలిన కారు యజమాని నాలుగు డబ్బులు పారేసి తప్పించుకుంటాడు. మళ్ళీ ఎప్పుడో ఎవరి చేతిలో కాళ్ళో విరగ్గొడతాడు. చంపినా చంపుతాడు. అవసరమైతే తిరిగి డబ్బు పారేస్తాడు. డబ్బుంది కనుక రోడ్డు మీద నడిచే అభాగ్యుల కాళ్ళు చేతులు విరగ్గొట్టడానికి, ప్రాణాలు తీయటానికి అతని హక్కుందా? అది న్యాయమా? ఒకసారి అతను చేసిన ఘోరానికి తగిన శిక్ష పడితే మళ్ళీ అతను యాక్సిడెంట్ చేస్తాడా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని కారు తోలడా? మీరే చెప్పండి అన్నాడు యుగంధర్. ఊర్మిళాదేవి మాట్లాడలేదు. పౌర హక్కులు, పౌర స్వాతంత్రం అని అరుస్తాం, కానీ పౌర బాధ్యతలు ఏమిటో మనకు తెలియదు. అదే ఇంకో దేశంలో అయితే. యుగంధర్ ఆగాడు. ఒక్క నిమిషం మౌనంగా ఉండి, ఊర్మిళాదేవి గారు నిజం చెప్పరు అన్నాడు. ఊర్మిళ తలంచుకుంది, మాట్లాడలేదు. నేను ఊహించగలిగాను. అంతేకాదు, ప్రమాదం జరిగినప్పుడు పార్కు దగ్గర మీరు ఇంకో మనిషి కారులో కూర్చున్నారని నిరూపించగలను కూడా. కానీ ఆ ఇంకో మనిషిని ఇందులోకి తీసుకొచ్చి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కలిగించడం నాకు ఇష్టం లేదు అన్నాడు యుగంధర్. మీకెలా తెలుసు అడిగింది ఊర్మిళాదేవి. యుగంధర్ చిన్నగా నవ్వి, తెలుసుకోవటం నా వృత్తి, చెప్పండి అని ఊర్మిళాదేవితో అంటూ రాజును చూశాడు. రాజు పెన్సిల్ కాగితం సిద్ధంగా పట్టుకున్నాడు. ఊర్మిళాదేవి ఇన్స్పెక్టర్ వైపు అనుమానంగా చూసింది. అవును, ఆ రోజు కారు ప్రమాదం జరిగినప్పుడు నేను పానగల్ పార్క్ దగ్గర కారులో కూర్చున్నాను. యాక్సిడెంట్ చేసిన కారును చూశాను, దాని నెంబర్ వ్రాసుకున్నాను. కానీ కొన్ని వ్యక్తిగతమైన ఇబ్బందుల వల్ల నేను అక్కడ ఉన్న విషయం పోలీసులకి చెప్పలేదు. నేను ముందుకొచ్చి సాక్ష్యం ఇవ్వటానికి కొన్ని చిక్కులు ఉన్నాయి. కానీ నా అంతరాత్మ క్షోభ పెట్టింది. యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయిన ఆ కర్కోటకుణ్ణి పట్టివ్వాలనే నా మనస్సు తహతహలాడింది. మీరు ఆ యాక్సిడెంట్ని గురించి పత్రికల్లో వేసిన ప్రకటన చూశాను. మీకు ఏమని రాద్దామా అని ఆలోచించుకుంటున్నాను. ఆ సమయంలో మీరు మా ఇంటికి వచ్చారు. మా వారు రాజారావు గారు ఆ యాక్సిడెంట్ చేశారని మీరు పొరపడుతున్నారని నాకు తెలియగానే ఆకాశరామన్న ఉత్తరం రాసి యాక్సిడెంట్ చేసిన కారేదో మీకు తెలిపేందుకు నిశ్చయించుకున్నాను అన్నది ఊర్మిళాదేవి. యుగంధర్ రాజు వైపు ఒకసారి చూసి ఆ కారు నెంబర్ అని అడిగాడు ఊర్మిళాదేవిని. M S J nine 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 అని చెప్పింది ఊర్మిళాదేవి. ఆ కారు మీ వారిదా? కాదు. యుగంధర్ ఫైల్ తెమ్మని రాజుకు చెప్పాడు. ఫైల్లోంచి ఒక ఉత్తరం తీసి ఊర్మిళాదేవి దేవికి ఇచ్చాడు యుగంధర్. ఇది మీరు పంపిందేనా? అవును. మీరే టైప్ చేశారా? అవును. మీకు టైప్ రైటర్ ఉందా?
మా వారిది. హాల్డా టైప్ రైటరా, కొత్తదా? కాదు, పాత హాల్డా, దాని మీద టైప్ చేశాను అన్నది ఊర్మిళాదేవి. మీరు నాతో చెప్పిన విషయాలు టైప్ చేయించి తెప్పిస్తాను ఐదు నిమిషాల్లో, దయచేసి సంతకం పెడతారా అని అడిగాడు యుగంధర్. ఊర్మిళ సరేనని తల ఆడించింది. ఐదు నిమిషాల్లో టైప్ చేసిన కాగితాలు తీసుకొచ్చాడు రాజు. ఊర్మిళాదేవి ఒకసారి చదివి సంతకం చేసింది. ఆమెకు ధన్యవాదాలు చెప్పాడు యుగంధర్. ఇక నేను వెళ్ళొచ్చా అడిగింది ఊర్మిళాదేవి. యుగంధర్ తల ఊపాడు. ఆమెతో కారు వరకు వెళ్ళాడు రాజు. యుగంధర్ ఇన్స్పెక్టర్ని చూసి అర్థమైందా అని అడిగాడు. స్వరాజ్యరావు నవ్వి లేదు అన్నాడు. ఇంతలో రాజు గదిలోకి వచ్చాడు. అదేమిటి ఇన్స్పెక్టర్, ఊర్మిళాదేవి చెప్పిన సాక్ష్యంతో కేసు పూర్తయినట్టేగా అన్నాడు రాజు. ఊర్మిళాదేవి సాక్ష్యం వల్ల కారు యాక్సిడెంట్ చేసింది రాజారావు కాదని దీక్షితులే అని తేలింది. అంతేగాని హత్య విషయం ఏం తెలిసింది అన్నాడు ఇన్స్పెక్టర్. My dear Swarajyarao, ఆ కారు ప్రమాదానికి ఈ హత్యలకు సంబంధం ఉందని మీకు మొదటి నుంచి చెప్తున్నాను, మీరు గ్రహించలేదు. నిజానికి ఈ హత్య కేసు నేను పరిశోధన చేయటానికి మూలం ఆ కారు ప్రమాదమే. కారు ప్రమాదం చూసిన వారు ఎవరైనా ఉంటే బయటకు వచ్చి చెప్పమని విజ్ఞప్తి చేస్తూ పత్రికలో ప్రకటించాను. ముందొకరు జవాబు రాశారు. అది ఆకాశరామన్ ఉత్తరం. అందులో ప్రమాదం జరిగిన car number M D Y M D Y zero three four nine seven అని తెలిపారు. ఆ కారు యజమాని రాజారావు అని, అతన్ని నేను కలుసుకుని మాట్లాడానని మీకు తెలుసు. నేను రాజారావు ఇంటికి వెళ్ళినప్పుడు ముందుగా ఊర్మిళాదేవిని చూడటం తటస్థపడింది. ఆ కారు ప్రమాదం తన భర్త రాజారావు చేయలేదని చెప్పింది. ఆ విషయం తనకెలా తెలుసో చెప్పలేదు కానీ నిశ్చయంగా తనకు తెలిసినట్టుగా మాట్లాడింది. రాజారావును కలుసుకున్నాను. అతను ఆ యాక్సిడెంట్ తను చేయలేదని చెప్పారు. కానీ నష్టపరిహారం ఎంత ఇవ్వవలసి ఉంటుంది అని అడిగి తెలుసుకున్నాడు. ఆ రోజు సాయంత్రం ఇంకో ఉత్తరం వచ్చింది. అది ఆకాశరామన్ ఉత్తరమే. అందులో ప్రమాదం చేసిన car number M S J nine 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 అని ఉంది. ఈ కారు దీక్షితులనే ఆయనది అని తెలుసుకున్నాను. నేను దీక్షితుల్ని కలుసుకోవటం, అతని యాక్సిడెంట్ తను చేశానని ఒప్పుకుని నష్టపరిహారం కింద పదిహేను వేల రూపాయలకు చెక్ ఇవ్వటం, ఆ చెక్కు తీసుకుని నేను ఆసుపత్రికి రాగానే అంతకుముందు రాజారావు వచ్చి రఘువుకి పదివేల రూపాయలు ఇచ్చి రసీదు తీసుకోవటం, ఈ విషయాలన్నీ మీకు ఇదివరకే చెప్పాను. ఒక యాక్సిడెంట్కి ఇద్దరు నష్టపరిహారం చెల్లించారు. నాకొచ్చిన రెండు ఉత్తరాలు ఒకే టైప్ రైటర్ మీద టైప్ చేశారని కూడా ఆ ఉత్తరాలు పరిశీలించి తెలుసుకున్నాను. రెండు ఉత్తరాలు ఒకే మనిషి టైప్ చేయలేదని, ఇద్దరు వ్యక్తులు ఒకే టైప్ రైటర్ మీద టైప్ చేశారని తార్కికంగా తెలిసింది. ఆ తర్కం ఏమిటో ఇదివరకే చెప్పాను. అయితే ఇద్దరు మనుషులు ఒకే జాబు టైపిస్ట్ చేత ఈ రెండు ఉత్తరాలు టైప్ చేయించి ఉండటానికి వీలుంది. కానీ ఇద్దరు అపరిచితులు ఒకే చోట టైపిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒకే రకమైన ఉత్తరాలు టైప్ చేయించడం సహజంగా కనపడలేదు. అయితే అది ఎలా సంభవించి ఉంటుందా అని ఆలోచించాను. ఈ ఇద్దరు వ్యక్తులు ఒకే ఇంట్లో ఉన్నారని, ఆ ఇంట్లో ఒక టైప్ రైటర్ ఉందని, వాళ్ళిద్దరూ కారు ప్రమాదం గురించి ఒకరితో ఒకరు ముచ్చటించుకుని ఉండరని, ఎవరికి వారు రెండో వాళ్ళ సంగతి తెలియకుండా ఉత్తరాలు టైప్ చేసి ఉంటారని ఊహించాను. కానీ వాళ్ళిద్దరిలో ఒకరు అబద్ధమాడుతున్నారని స్పష్టమవుతూనే ఉంది. అలాగే నష్టపరిహారం చెల్లించిన ఇద్దరిలో రాజారావో దీక్షితులో ఒకరు అబద్ధం చెప్తున్నారని మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. వారిలో ఒకరు నిజంగా యాక్సిడెంట్ చేసుంటారు. రెండో మనిషి యాక్సిడెంట్ తను చేశానని అబద్ధం చెప్పారు. నాకు ఉత్తరాలు రాసిన వారిలో ఒకరు నిజంగా కారు నెంబర్ చూసి రాశారు. రెండో వ్యక్తి రాసింది నిజం కాదు. ఇంతవరకు హేతువాదంతో ఊహించాను. అయితే ఆ రెండో వ్యక్తి తను చేయని యాక్సిడెంట్ తను చేశానని ఎందుకు ఒప్పుకున్నాడు? నేను అతని దగ్గరికి వెళ్ళి మీరు యాక్సిడెంట్ చేశారా అని అడిగేందుకే నాకు అతను ఆకాశరామన్ ఉత్తరం రాసి ఉంటాడని సులభంగానే గ్రహించాను. కానీ తను చేయని యాక్సిడెంట్ చేశానని ఎందుకు అన్నాడు అతను? ఎంత ఆలోచించినా నాకు ఒక్కటే కారణం కనపడింది. దేనికో ఎలిబీ సృష్టించుకుంటున్నాడని తోచింది. ఆ కారు ప్రమాదం జరిగిన సమయంలో అతను ఇంకెక్కడో ఏదో నేరం చేసుంటాడు. అది బాగా పెద్ద నేరం అయి ఉంటుంది. కారు యాక్సిడెంట్ తను చేశానని ఒప్పుకుంటే తనకి ఎలిబీ ఏర్పడుతుంది. ఆ పెద్ద నేరం తన మీదకి రాదు. కనుక రాజారావో దీక్షితులో ఇద్దరిలో ఒకరు తనకి ఎల్బీ సృష్టించుకునేందుకు గాను నన్ను ఉపయోగించుకునేందుకు ప్రయత్నించారు. వాళ్ళ ధైర్యానికి నేను ఆశ్చర్యపడ్డాను. అది నా మీద ఒక సవాల్ అనిపించింది నాకు. ఆ మనిషి ఎలిబీ పటాపంచలు చేసి నిజం బయటపెట్టాలన్న పౌరుషం నన్ను ప్రోత్సహించింది. అందుకే నా శ్రమకు డబ్బిచ్చే క్లయింట్ లేకపోయినా నేను ఈ కేసు పరిశోధించడానికి పూనుకున్నాను. రాజారావు ఇంటికి నేను వెళ్ళినప్పుడు మీరు అక్కడున్నారు. రాజారావుని ఏదో హత్య కేసులో ప్రశ్నించడానికి వచ్చారని అన్నారు. అందువల్ల రాజారావుకు ఒక పెద్ద నేరంతో సంబంధం ఉందని తేలింది. అందుకే మీతో పాటు ఈ పరిశోధనలో పాల్గొన్నాను అని చెప్పి ఆగాడు యుగంధర్. ఇక రాజు నవ్వాడు. స్వరాజ్యరావు రాజుని కోపంగా చూశాడు. ఈ కేసు పరిశోధించింది యుగంధర్. మీరు చేసింది ఏమీ లేదన్న అర్థం ఆ నవ్వులో కనిపించింది స్వరాజ్యరావుకి. మరి ఈ భాగం ముగిద్దామా? ఆఖరి భాగం ఇంకొక రెండు గంటల్లో విందాం. Thank you.